హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు తులా రాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి వాళ్ళకి 16th to 22nd weekly reading చేయబోతున్నాను. ఫస్ట్ తులారాశికి ఎలా ఉంటుందో చూద్దాం. 16, 17, 18, 19, 20, 21, 22. Page of Swords, Nine of Wands, Four of Pentacles, Three of Pentacles, Queen of Wands, Tower and Knight of Wands. Okay. First Page of Swords. ఒక ముఖ్యమైన వార్త వస్తుంది. ఒక కొత్త సవాల్ని ఎదుర్కోబోతున్నారు. న్యూ అగ్రిమెంట్ సైన్ చేయాల్సి రావచ్చు. Be yourself. మీకు ఒక మంచి క్లారిటీ దొరుకుతుంది. మీరు జాబ్ చేస్తున్నా లేదా ఒక రిలేషన్షిప్లో ఉన్నా మీకు ఒక మంచి క్లారిటీ అనేది ఈరోజు దొరుకుతుంది. Next 17th, Nine of Wands. మీరు స్టక్ ఎనర్జీలో ఉంటారు. మీ శక్తినంతా పెట్టి కష్టపడి పనిచేశారు, ఫలితం లేదు. మీరు సాధించిన దానిని కాపాడుకోండి. Don't give up. ఓటమిని ఒప్పుకోవద్దు. మనసు విప్పి మాట్లాడండి. మీ పక్కన ఉన్న న్యాయం చెప్పండి. ఎలాగన్నా సాధించాలనుకోండి. నిద్రలేని రాత్రులు ఉంటాయి. డిప్రెషన్గా ఉంటారు. Take care and be yourself. And 18th, Four of Pentacles. మీరు చాలా పొసెసివ్గా ఉన్నారు. ఇది ఒక warning card or caution card. ఎవరో మీ గురించి చాలా అసూయపడుతున్నారు. మీ బిజినెస్ are bank account గురించి జాగ్రత్త పడాలి. మీ కష్టానికి ఫలితం లభిస్తుంది. కొత్తగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోండి. భయపడి వదలకండి. 19th, Three of Pentacles, reunion. Me past పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. మీరు టీం వర్క్ చేస్తారు. మీరు ఏదన్నా ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే ఒక లీడర్గా ఉంటారు. మీ శక్తి సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. నలుగురిలో మీకు నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. అందరికీ మీరు స్కిల్స్ నేర్పిస్తారు. క్రియేటివ్ సంథింగ్ బ్యూటిఫుల్ అంటే ఒక ఆర్టిస్ట్ లాగా ఒక బ్యూటిఫుల్ థింగ్ని మీరు ఈరోజు చేయబోతున్నారు. 19th. 20th, Queen of Wands. మీ జీవితంలో మీరు రెక్కలు విప్పి ఫ్రీగా ఎగరవచ్చు. స్వేచ్ఛగా ఉన్నారు. మీ స్కిల్స్ చూసి అందరూ వండర్గా ఫీల్ అవుతారు. ఒక వ్యక్తి అయస్కాంతంలా ఆకర్షిస్తారు. మంచి మనసు, లవింగ్ హార్ట్, టాలెంట్స్ ఉండే వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరందరికీ ఇన్స్పిరేషన్ అవుతారు. Successful time. Next 21st, Tower card వచ్చింది. ఇది మీ పరిస్థితులు అప్స్ అండ్ డౌన్గా మారచ్చు, లేదా మీరుండే పరిసరాలు, పరిస్థితులు అండ్ వ్యక్తులు చేంజ్ కావచ్చు. మీరు ఎక్కడికన్నా ట్రావెల్ చేస్తారు, ఏదన్నా ఒక ప్లేస్కి షిఫ్ట్ కావచ్చు. ఇది చేంజ్ని సూచిస్తుంది ఈ కార్డు. మీరు ఉండే పరిస్థితుల్లో మార్పును సూచిస్తుంది. జాబ్, హౌస్, రిలేషన్షిప్లో చేంజ్ వస్తుంది. మీరు ఏదన్నా బంధంలో ఉంటే కమ్యూనికేషన్ వస్తుంది. మిస్అండర్స్టాండింగ్ లేకుండా చూసుకోండి. Be positive in all situations. And me knowledge ఈరోజు పెరుగుతుంది.
22nd, Knight of Wands. మీ జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతా ఉంది. మీరు చాలా శ్రద్ధ చూపవలసిన సమయం, తొందరపడవద్దు. ఒక వ్యక్తి, అన్నిటి మీద ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి, ఇండివిజువాలిటీ కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఎనర్జెటిక్ వారియర్ ఈ వ్యక్తి, గొప్ప ఫ్రెండ్ are గొప్ప లవర్గా ఈ వ్యక్తి ఉంటారు. ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. 16th, man holding coin. మీరు కొంచెం ఆచితూచి ఖర్చు చేస్తూ ఉంటారు. 17th, reunion అవుతుంది. మీరు విందు వినోదాల్లో పార్టిసిపేట్ చేస్తారు. And 18th, the thinking women, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. 19th, ప్రయాణం ఉంటుంది మీకు, జర్నీ. అండ్ 20th, cornucopia, మీకు అన్ని అబండెన్స్గా లభిస్తాయి. 21st, anxiety. ఏదో అంటే మీకు పరిస్థితులు మారుతాయని చెప్పాను కదా, యాంగ్జైటీ ఉంటుంది మీకు. And 22nd, the sun card. Me wish fulfilment అవుతుంది. ఇప్పుడు మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. తులారాశి వాళ్ళకి ఏంజల్స్ గైడెన్స్. Communicate clearly. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్, ఫియర్స్ ఓపెన్గా మీ పార్ట్నర్తో కమ్యూనికేట్ చేయండి. అండ్ 17th, మీకు హెల్ప్ చేసేదానికి కొంతమందిని యూనివర్స్ మీ దగ్గరికి సెండ్ చేస్తూ ఉంది, helpful people. And 18th, there is something better. మీ లైఫ్లోకి ఇంకా బెటర్గా ఉండే ఛాన్స్, ఆపర్చునిటీస్ మీ లైఫ్లో రాబోతున్నాయి. 19th, if you believe, మీరు నమ్మితే యూనివర్స్ మీకు అన్నీ అనుకూలంగా చేస్తుంది. And 20th, big happy changes. మీ లైఫ్లో సంతోషకరమైన మార్పులు రాబోతున్నాయి. 22nd, listen to your intuition. మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి. And 22nd answer is yes. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చేయండి, మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది అని ఏంజల్స్ చెప్తున్నారు. Okay friends, this the reading for Libra people. Next Scorpio, వృశ్చిక రాశి వాళ్ళకి April 16th to 22nd ఎలా ఉంటుందో చూద్దాం. వృశ్చిక రాశి వాళ్ళకి April 16th, 17th, 18th, 19th, 20, 21, 22. 16th, Ten of Cups, happy marriage. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది. మీరు అందమైన కుటుంబ జీవితంతో ఆశీర్వదించబడ్డారు. మీ అవసరాలన్నీ తీరుతాయి. మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. చాలా ఆనందంగా ఉంటారు. Next 17th, Seven of Pentacles. మీరు పాస్ట్లో విత్తనాలు బాగా నాటారు. అవి పెరిగి పెద్దదై ఫలాలు ఇచ్చేదాకా వేచి ఉండాలి. మీరు చేసిన కష్టం వృధా కాదు. ఓర్పుతో ఉండండి. అనవసరంగా బాధపడవద్దు. కొంచెం టైం వెయిట్ చేయాలి. యాంగ్జైటీ ఉండాల్సిన అవసరం లేదు. 18th, justice card. మీరు ఏదో ఒక విషయంగా లాభ నష్టాలు బేరీజు వేసుకొని పనులు చేస్తూ ఉంటారు. మీరు చేసే పనులకు మీరే బాధ్యత వహించాలి. మీరు జీవితంలో ముఖ్య నిర్ణయం తీసుకోవాలి. మీరు సమస్యను మూడో వ్యక్తిగా చూస్తూ నిర్ణయించాలి. వీలు కాకపోతే ఎవరి సలహా అయినా అనుసరించడం మంచిది. మీరు కోర్టు కేసుల్లో ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వస్తుంది. డాక్యుమెంట్స్లో సైన్ చేయాలంటే ఒకసారి చదివి సైన్ చేయండి.
19th, the hanged man. మీరు దేనికోసమో నిరీక్షిస్తూ ఉన్నారు, ఎవరి గురించో ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ జీవితంలో మీకు ఎవరు సంతోషాన్ని ఇస్తారో మీ హయ్యర్ సెల్ఫ్కి తెలుసు. మీ ఇన్నర్ వరల్డ్లో మీకు అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉందని మీరు తెలుసుకోవాలి. మీ జీవితంలో మిరాకిల్ జరగాలంటే మీరు మీ ఇన్నర్ ఎనర్జీని యూజ్ చేయాలనుకుంటారు. క్రియేటివిటీ, అభివృద్ధి, సమృద్ధి ఇవి మీ లైఫ్లో లభిస్తాయి. 20th, ace of wands, passionate new beginning అవుతుంది. Fresh start, exciting new opportunity వస్తుంది మీకు. మీ కలలను అనుసరించండి, మీ జీవితంలో మార్పులు వస్తాయి. లైఫ్లో రిస్క్ తీసుకోవచ్చు, మంచి సమయం, ఆత్మవిశ్వాసంతో వర్క్ చేయండి. Good news on the way. New beginnings in work place. Relationship చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు మీరు రిలేషన్షిప్లో ఉంటే. మీకు వర్క్ ప్లేస్లో కానీ రిలేషన్షిప్లో కానీ న్యూ బిగినింగ్ అవుతుంది. 21st, high priestess. మీ అంతరాత్మ చెప్పేది వినండి, మీ కలలను పరిశీలించండి, మీ ఇన్నర్ పవర్ని నమ్మండి. మిమ్మల్ని గైడ్ చేసేది మీ కలలే. మీకు సత్యం టైం వచ్చినప్పుడు అర్థమవుతుంది. సైలెంట్గా ఉండండి, ఆత్మ పరిశీలన చేసుకోండి, ఆధ్యాత్మిక పుస్తకాలను చదవండి, లైఫ్ లెసన్స్ నేర్చుకోండి. మీ కలలను, నమ్మకాలను ఎవరికి చెప్పకండి. 22nd, four of wands. మీరు చాలా కష్టపడి పనిచేశారు, దానికి ఫలితం మీకు లభించబోతుంది. అన్ని ఆటంకాలను అధిగమించి విజయాన్ని పొందారు. మ్యారేజ్, ఎంగేజ్మెంట్ కార్డ్స్లో ఉంది. జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. మానసిక ప్రశాంతతను, సమృద్ధిని కలిగి ఉంటారు. మీ ఆస్తులు పెరుగుతాయి. హ్యాపీ మ్యారేజ్, మీరు కోరుకున్నట్లు ఇంట్లో అన్ని సౌకర్యాలను అమర్చుకుంటారు. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. వృశ్చిక రాశి వాళ్ళకి ఒరాకిల్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? హీలర్ ఆఫ్ the ages, మిమ్మల్ని హీల్ చేసేదానికి ఎవరో ఒక పర్సన్ రాబోతున్నారు మీ లైఫ్లోకి. ఉమెన్ హోల్డింగ్ హార్ట్, మీ ఎమోషన్స్ని మీరు షేర్ చేసుకోవటం లేదు. 18th, reunion, past పర్సన్తో రీయూనియన్ అవుతుంది. 19th, happy family, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. 20th, man holding coin, ఆచితూచి ఖర్చు చేస్తారు. అండ్ 21st, community, మీరు విందు వినోదాల్లో పాల్గొంటారు, మీ ఫ్రెండ్స్తో రీయూనియన్ అవుతుంది. అండ్ 22nd, blossoming abundance, మీకు అన్ని సమృద్ధిగా లభిస్తాయి. ఏంజల్స్ గైడెన్స్ ఫర్ స్కార్పియో, వృశ్చిక రాశి వాళ్ళకి ఏంజల్స్ ఏం చెప్తున్నారు? రీకన్సిడర్, మీరు ఏం చేస్తున్నా వాటిని ఇంకొకసారి పరిశీలించండి. విత్ ఇన్ the next few మంత్స్లో మీరు అనుకున్నది జరుగుతుంది. And 18th, you are ready, మీ లైఫ్లో మీకు ఎదురయ్యే అప్ అండ్ డౌన్ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉంటారు. అండ్ 19th, trust, మీరు యూనివర్స్ని ఎంత నమ్మితే యూనివర్స్ మీకు అంత హెల్ప్ చేస్తుంది. 20th, improving health, మీ హెల్త్ బాగోలేకపోతే హెల్త్ బాగవుతుంది. అండ్ 21st, compromise, ఎవరితోన్నా గొడవలు వస్తూ ఉంటే కాంప్రమైజ్ అయిపోతూ ఉండండి. అండ్ 22nd, don't stop, మీరు చేస్తున్న పనులను ఆపకుండా చేయండి, వాయిదాలు వేయకండి. Okay friends, this the reading for Scorpio people. Next Sagittarius, ధనుసు రాశి వాళ్ళకి ఈ వీక్లీ ఎలా ఉంటుందో చూద్దాం.
ఇప్పుడు ధనస్సు రాశి వాళ్ళకి వీక్లీ రీడింగ్ చూస్తాం. 16th, 17th, 18th, 19th, 20th, 21st, 22nd. 16th, Ace of Pentacles, the Devil, Knight of Swords, Lovers, Ten of Wands, Ace of Cups, Three of Cups. Okay, first 16th, Ace of Pentacles. Excellent luck. మీరు జాబ్ చేస్తుంటే మీకు promotion, salary increase, unexpected money రావచ్చు. అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. న్యూ బిజినెస్ ప్రారంభిస్తారు. హ్యాపీ మూమెంట్స్. మీకు ఒక మంచి బిజినెస్ ఆఫర్ రాబోతుంది. And 17, the Devil energy. మీరు అబ్సెషన్లో ఉన్నారు. ఎవరి గురించి ఓవర్గా థింక్ చేస్తున్నారు. 24x7 వాళ్ళ గురించి అనుకుంటా ఉన్నారు. మీ జీవితంలో తీసుకోవాల్సిన ముఖ్య నిర్ణయాలు మీరే తీసుకోండి. వేరే ఎవరి చేతుల్లోనూ మీ జీవితాన్ని పెట్టకండి. లైఫ్ అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అవుతుంది. మనీ మేటర్స్ కొంచెం హార్డ్గా ఉంటాయి. ఫ్యూచర్లో మీరు ఎవరి చేతిలో లేరు, ఉన్నట్లు భ్రమపడవద్దు. జీవితం చాలా చిన్నది. మీకు నచ్చినట్లు జీవించండి. ఎవరి కోసమూ జీవించకండి. Next 19th, Knight of Swords. మీ జీవితంలో ముఖ్యమైన సంఘటనలు చాలా వేగంగా జరగబోతున్నాయి. మీరు అనుకున్నవి జరుగుతాయి. మీ తెలివితేటలు, సృజనాత్మకత గుర్తింపు పొందుతాయి. మీరు చాలా తెలివైన వారు. 19th, the lovers. మీ మనసులో ఒక ముఖ్యమైన పర్సన్ ఉన్నారు. కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీరు మీ ఫీలింగ్స్ని నమ్మకంగా మీ క్లోజ్గా ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. మీ జీవితంలో ముఖ్యమైన నిర్ణయం చేయాల్సిన సమయం వచ్చింది. మంచి ఆరోగ్యం, మంచి కుటుంబ జీవితాన్ని కలిగి ఉంటారు. Next 20th, Ten of Wands. మీకు ఎవరో నమ్మకద్రోహం చేస్తారు. మీరు చాలా ఆలోచనలో కూరుకుపోయి ఉంటారు. ఒత్తిడి కలుగజేసే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీకు అవసరం లేని వాటిని కట్ ఆఫ్ చేయవలసిన సమయం. మీకు మీరు ఇంపార్టెంట్ ఇవ్వాల్సిన సమయం. మీ కెరీర్కి, వ్యక్తిగత జీవితానికి బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. Next 21st, Ace of Cups. మీ జీవితంలో ఒక వండర్ఫుల్ న్యూ పర్సన్ వస్తారు. మీరు ప్రేమలో పడతారు. పాజిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. మీ చుట్టూ జాయ్, ప్లెజర్, హ్యాపీనెస్ ఉన్నాయి. మీ సోల్మేట్ మీరు కలవబోతున్నారు. స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. మీ మధ్యన ట్రూ ఫ్రెండ్షిప్ ఉంటుంది. 22nd, Three of Cups. Reunion, celebration card, promotion, baby birth, ఆనందంగా ఉండే సమయం. Be happy and keep smiling. ఇప్పుడు మీకు ఒరాకిల్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయో చూస్తాం. ఫర్ సజిటేరియస్ పీపుల్, ధనుసు రాశి వాళ్ళకి 16th to 23rd oracle energies. Women holding coin and door to romance. 17th వచ్చి మీకు రొమాన్స్ వస్తుంది. అండ్ 18th వచ్చి కేరింగ్ కనెక్షన్.
And 19th, the thinking woman. మీరు మీ సోల్మేట్ గురించి ఓవర్గా థింక్ చేస్తుంటారు. And 20th, man holding coin. And 21st, door to personal healing and happiness. 22nd, attachment. మీరు ఎవరినో ఇష్టపడుతున్నారు కానీ ఇష్టం లేనట్లుగా మాస్క్ వేసుకొని ఉన్నారు. నెక్స్ట్ మీ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? For Sagittarius people, angels guidance. Remain positive, the situation will improve. 17th, 18th, the near future. మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. And 19th, it's up to you. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. 20th, peaceful resolution. 21st, romance. 22nd, abundance. మీ లైఫ్లో మీకు అన్నీ సమృద్ధిగా లభించబోతున్నాయి. Okay friends, this the reading for Libra, Scorpio and Sagittarius. తులా, వృశ్చికం, ధనస్సు రాశి వాళ్ళకి ఇది రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.